నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపులోని లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగ అభ్యర్థులకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్న ఉచిత భోజన పంపిణీ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగానే ప్రముఖ పారిశ్రామికవేత్త గుడిపాటి నవీన్ పుట్టినరోజు సందర్భంగా మరియు కీర్తిశేషులు ఈదా శ్రీరామ్మూర్తి రిటైర్డ్ ఎస్సీ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు డాక్టర్ గంగావర ప్రసాద్ దాతృత్వంతో 98వ రోజు మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, senior lion లీడర్లు ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు, డాక్టర్ జాడి రాజు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగురాంబాబు, లయన్ నేతి వెంకటేశ్వర్లు, మిట్టపల్లి విజయభాస్కర్, లియో క్లబ్ అధ్యక్షులు సింగు సత్యానంద్, గుంటూరు జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
స్థానిక మిర్యాలగూడెంలో గుడిపాటి నవీన్ గారి పుట్టినరోజు. ఆ సందర్భంగా వారు బిర్యానీ, అదేవిధంగా స్వీట్ కూడా పంపించడం జరిగింది. స్టూడెంట్ని మేము కోరుకునేది ఏంటంటే, మహిళలు కానీ స్టూడెంట్ కానీ మన గుడిపాటి నవీన్ ఇలాంటి పుట్టినరోజులు 100 చేసుకోవాలి, మనందరికీ ఆదర్శంగా ఉండాలి. మనలాంటి వాళ్ళకి పేదల కడుపు నింపడానికి మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా కరతాళతో సపోర్ట్ కొట్టి ఆయన కినపడి కొట్టాలి మనం. అదేవిధంగా ఇంకొక చిన్న శుభార్త ఏంటంటే, మరి మా లైన్ లీడర్లు అందరూ కలిసి కూడా రేపు ఆదివారం తోటి క్లోజ్ చేద్దాం అనుకున్నారు. దానికి మళ్ళీ కొంతమంది ఎక్స్చేంజ్ చేసి సోమవారం తోటి క్లోజ్ చేద్దామని ఆలోచన ఉంది. మళ్ళీ మేము కోరుకునేది ఏంటంటే, మీరందరికీ జాబులు రావాలి, మాలాగా మీరు ఉండాలి, మాలాంటి వాళ్ళకి మీరు ఆదర్శంగా ఉండాలి.
ఈరోజు లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో మీకు 98వ రోజు మధ్యాహ్న భోజనాన్ని అందించడం జరుగుతుంది. మరి యంగ్ అండ్ డైనమిక్ అని ఇప్పుడే వాట్సాప్లో చదివిన ఎవరు, శ్రీ గుడిపాటి నవీన్.
గుడిపాటి
ఇది రెండో రోజు. అంతకుముందు 4 రోజుల క్రితం ఒక రోజు భోజనాన్ని ఏర్పాటు చేసిండు. ఈరోజు వారి పుట్టినరోజు. వారి పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా శుభాకాంక్షలు తెలిపినాం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత రెండవది కీర్తిశేషులు ఈద శ్రీరామ్మూర్తి గారు. ఆయన మన ఎన్హెచ్పి కెనాల్స్లో ఎస్సీగా చేసి రిటైర్ అయ్యారు. చాలా గొప్ప వ్యక్తి. వాళ్ళ అబ్బాయి డాక్టర్ గంగావర ప్రసాద్ అని మీ అందరికీ తెలిసి ఉంటాడు. మెడికల్ DM&HOగా రిటైర్డ్ అయినరు. వారు నా క్లాస్మేట్ కూడా. నాకు అదొక సంతోషకరమైన గర్వకారణమైన విషయం. వారి రామ్మూర్తి గారి వర్ధంతి సందర్భంగా కూడా మనకు దాతృత్వం జరుగుతూ ఉంది. వారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. ఇంకొక మాట మీకు ఒక పెద్దవానిగా చెప్తున్నా, మిర్యాలగూడల ఉపాధ్యాయ మన విద్యారంగం తర్వాత మనకు తర్వాత ఉపయోగపడేది వైద్య రంగం.
కానీ
వైద్య రంగంలో నిలువెత్తు మనిషి, దండం పెట్టుకోవాల్సిన పెద్ద మనిషి మన దగ్గర ఉన్నాడు. ఎందుకు దండం పెడుతున్నాం అంటే, చదువుకోవటం ఒక భాగం అయితే సేవ చేయడం ఇంకొక భాగం.
ఉచిత సేవ.
సేవ తత్పరత కూడా ఎట్లా డబ్బుల కొరకు కాకుండా అవసరానికి ఎవరికి అవసరమో వాళ్లకు సేవ చేయడం అనేది అదొక గొప్ప విషయం. అందుకు నేను గొప్ప వ్యక్తి అని రాజుగారిని పరిచయం చేస్తున్నా. వేరే వృత్తులు చేసినా సేవ ముందు మనకు, తర్వాతనే సంపాదన. వారందరికీ, నవీన్ గారికి, గంగావర ప్రసాద్ డాక్టర్కు మా అందరి తరఫున ధన్యవాదాలు
ఈడా రామ్మూర్తి గారి రెండవ సంవత్సరం సందర్భంగా వారి కుమారుడైన గంగవరప్రసాద్ డాక్టరు ఇవాళ ఇక్కడ భోజనం ఏర్పాటు చేశారు. వారికి మా లయన్స్
అమ్మ.
Lions Club of International Miryalaguda గ్రంథాలయంలో 98వ రోజు. ఈరోజు మనకు దాతృత్వం వహిస్తున్నటువంటి గుడిపాటి నవీను క్రాంతి దంపతులు వారి గుడిపాటి నవీన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దాతృత్వం వహించడం జరుగుతుంది. మరి వారు ఈ కార్యక్రమే కాదు, ఎన్నో కార్యక్రమాలు వారు దాతృత్వం వహిస్తూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆయన అడిగిన వెంటనే కూడా స్పందించి వారు దాతృత్వం వహించడానికి ముందుకు రావడంలో ఎటువంటి సందేహం లేదు. మరి వారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ఎంతో అభివృద్ధి చెంది విద్యారంగంలో కానివ్వండి, వారి పిల్లలు మరి వారు రాజకీయ రంగంలో కానివ్వండి, ఎంతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వారి మనస్ఫూర్తిగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇది స్థానిక గ్రంథాలయంలో ఉన్నటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్నటువంటి యూత్ అందరూ కూడా, యువతి యువకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి మధ్యాహ్నం భోజనాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మంచి ఉద్యోగాలు సంపాదించాలని కోరుకుంటూ ఈ రోజున దాతగా మరి గుడిపాటి నవీన్ గారు జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు దాతగా వచ్చారు. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులతో మరి ఇంకా ఇంకా మరి పుట్టినరోజు సందర్భంలో దినదినాభివృద్ధి చెందుతూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావాలని కోరుకుంటూ.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్ సహకారంతో ఈ రోజుకి 98 రోజులు మన స్థానిక గ్రంథాలయంలో విద్యార్థులు, విద్యార్థినులు, గృహిణులు, పెద్దలు అందరూ పోటీ పరీక్షలకు హాజరై ఇక్కడ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు హాజరై చదువుకుంటున్నారు. వారికి మధ్యాహ్న భోజనం అవసరం అనిపించి మన ఎమ్మెల్యే గారు 100 రోజులు పెట్టాలని కోరారు. ఈ రోజుకి 98 రోజులైంది. ఈరోజు దాత గుడిపాటి నవీన్ పుట్టినరోజు సందర్భంగా గుడిపాటి నవీన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు ఈదా రామ్మూర్తి గారు రిటైర్డ్ ఎస్సీ వారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు డాక్టర్ గంగవరపు వరప్రసాద్ గారు వారు దాతృత్వం నుంచి ఇవ్వడం జరిగింది. వారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం నిరంతరం సాగాలని కోరుకుంటూ long live lion.
International wheels on wheels భాగంగా ఈరోజు గ్రంథాలయంలో 98వ రోజుకి చేరుకుంది. ఈ విధంగా 98 రోజుల నుంచి లయన్స్ క్లబ్ లీడర్స్ సహకారంతో, అదేవిధంగా ఈరోజు మన గుడిపాటి నవీన్ పుట్టినరోజు సందర్భంగా వారికి, వారి కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఈగ శ్రీ రామ్మూర్తి గారు రిటైర్డ్, వీరు వర్ధంతి సందర్భంగా వారి కుమారులు గంగా వరప్రసాద్ గారు దాతృత్వం వహించడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి దాతృత్వం వహించినటువంటి ప్రతి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి మన మిర్యాలగూడెం మన గ్రంథాలయంలో భోజనం స్టార్ట్ చేసి దరిదాపుగా 98 రోజులు చేరుకుంది. మరి ఇదందరికీ కూడా దాతల సహాయ సహకారాలతోటి లయన్స్ క్లబ్ లీడర్లు, మన మిల్లర్స్ అసోసియేషన్ నుంచి అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతంగా 98 రోజులు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ప్రీతమ నాయకులు శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు 100 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా జరగటం, ఈ లైన్ లీడర్లు అందరూ కూడా సపోర్ట్ చేయడం నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారు. మరి ఈ ఎండాకాలం మొత్తం కూడా మరి మీ అందరూ మాకు నీడగా ఉండి ఈ కార్యక్రమం సపోర్ట్ చేసినందుకు అని చెప్పి, అదేవిధంగా భగవంతుడు అవకాశం ఇస్తే మరి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉదయం పూట మరి మా లైన్ లీడర్లు ఇప్పుడు ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న గుడిపాటి నవీన్ గారు. గుడిపాటి నవీన్ గారు అంటే దరిదాపుగా మిర్యాలగూడలో ఆయన అయ్యప్ప స్వామి దేవాలయాలు కానివ్వండి, ఇతర ఇతర ఎన్నో చోట్ల మరి ఆయన రాడు ప్రోగ్రాంలకి రాకుండా కూడా వారి అంశాలతోటి ప్రోగ్రాం చేపిస్తుంటాడు. మరి దాంట్లో సింగ్ రాంబాబు కూడా ఎన్నోసార్లు గుడిపాటి నవీన్ గారిని దాతృత్వం చేపట్టడం జరిగింది. మరి ఆ బ్యాగులు కానివ్వండి, అదేవిధంగా మిర్యాలగూడ చుట్టుపక్కల ప్రాంతాలలో మన అసోసియేషన్ ఇది మన పుస్తకాలు కానివ్వండి, మన కొత్తగూడెం వృద్ధాశ్రమం, అదేవిధంగా అవంతిపురం వృద్ధాశ్రమం కూడా పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక డోనర్ వచ్చేసేసి మన మిర్యాలగూడ పట్టణంలో అందరికీ తెలిసిన వ్యక్తి డాక్టర్ గంగావర ప్రసాద్ గారి నాన్నగారు శ్రీరామూర్తి గారి రెండో సంవత్సరం ఆ సందర్భంగా మరి వారు కూడా దాతృత్వం వహించడం జరిగింది. మరి ఎక్కడున్నా కానీ ఆయన పైన భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, వీరందరూ కూడా ఇలాగనే ఈ కలయికతోటి ఎన్నో మంచి కార్యక్రమాలు పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇప్పుడు సూపర్ ఇంజనీర్గా అయ్యిండు. ఆయన రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన కూడా అన్నదాతానికి సహకరించింది కాబట్టి వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని 98వ రోజు వరకు తీసుకొచ్చినాము. ఇంకా 2-3 రోజులు ఉంది కాబట్టి దీనికి కూడా సహకారం అందించాలని కోరుతున్నాం.